మొన్న ఆర్సీబీ వాళ్ళు గెలవడంతో అంటే కర్ణాటక రాష్ట్రంలో ఒక స్టేడియంలో తొక్కిసలాట జరిగి 11 మంది దుర్మరణం చెందారని తెలుసు. దాని మీద స్పందించినటువంటి కిషన్ రెడ్డి తన వ్యాఖ్యలను అంటే తను ఏ విధంగా స్పందించాడనేది మనం ఈ వార్త ద్వారా తెలుసుకుందాం. ఆయన ఏమంటున్నాడంటే కాంగ్రెస్ చేతగాని తనమే కారణం, తొక్కిసలాట అనేది దురదృష్టకర ఘటన అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ వార్తలోకి వెళ్ళినట్లయితే న్యూఢిల్లీ బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన ద్వారా తొక్కిసలాట ఘటన చాలా దురదృష్టకరమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ ఘటనకు పూర్తిగా కర్ణాటక ప్రభుత్వ పోలీసులే వైఫల్యమే కారణమని మండిపడ్డారు. ఆర్సీబీ విక్టరీ పరేడ్ సందర్భంగా బెంగళూరు చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో 11 మంది అభిమానులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై స్పందించిన కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. స్టేడియం వద్దకు భారీ సంఖ్యలో అభిమానులు వస్తారని తెలిసి కూడా తగిన ఏర్పాట్లు చేయకపోవడం దారుణమన్నారు. అభిమానులను నియంత్రించకపోయారని ఆ రాష్ట్ర సీఎం, డిప్యూటీ సీఎం ప్రకటించడం వారి చేతగాని తనానికి నిదర్శనమని విమర్శలు చేశారు. తొక్కిసలాటలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నానని, ఘటనలో గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని కిషన్ రెడ్డి అన్నారు. ఓకే అండి. అంటే ఏది పరేడ్ గ్రౌండ్లో వాళ్ళు పరేడ్ చేస్తుండగా అత్యధిక మంది అభిమానులు వచ్చారు. అభిమానులను నియంత్రించలేకపోయారు అని కర్ణాటక కాంగ్రెస్ గవర్నమెంట్ను విమర్శించారు కిషన్ రెడ్డి. ఎందుకంటే 11 మంది ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ఈ స్పందించిన కిషన్ రెడ్డి అంటే స్పందించారు. ఏ విధంగానంటే అక్కడ ఇంతమంది అభిమానులు వస్తారని తెలిసి కూడా నియంత్రించలేకపోయారని ఈ మనకు తెలుస్తుంది ఈ వార్త ద్వారా. Thank you.